Hello everyone, welcome to SR tutorials. Friends, ఈ వీడియోలో మనం తెలంగాణలోని రేషన్ కార్డులకు మార్గదర్శకాలు, తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి రేషన్ కార్డులకు మార్గదర్శకాలు అంటూ మనకు ఆంధ్రప్రభ బ్యూరో పేపర్లో అయితే పబ్లిష్ అయింది. సో దీని గురించి అయితే తెలుసుకుందాం. కుటుంబ ఆదాయమే ప్రామాణికం, 15 ఏళ్ల తర్వాత కార్యరూపం. సీఎం చేతికి పౌర సరఫరాల శాఖ నివేదిక. అక్టోబర్లో దరఖాస్తుల స్వీకరణ, 3 దశల్లో స్క్రూటినీ, గ్రామ, మండలం, జిల్లా స్థాయిలో వడపోత అంటూ ఇచ్చారు. సో దీని గురించి తెలుసుకుందాం. ప్రత్యేక తెలంగాణ ఏర్పాటైన తర్వాత రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా కొత్త రేషన్ కార్డుల జారీ ప్రక్రియకు సమయం ఆసన్నమైంది. గడిచిన 10 ఏళ్లుగా ఫిజికల్ కార్డు లేక ఉమ్మడి రాష్ట్రంలో పొందుపరిచిన ఆన్లైన్ సమాచారం ద్వారానే లబ్ధిదారులకు రేషన్ ఇస్తూ ప్రజా పంపిణీ పథకం అమలైంది. రాష్ట్రంలో రేవంత్ సర్కార్ కొలువు తీరిన తర్వాత వ్యవస్థలను ఒక్కొక్కటిగా ప్రక్షాళన చేస్తూ వస్తున్నారు. అయితే ఈ క్రమంలో ప్రజా పంపిణీ వ్యవస్థలో పారదర్శక విధానాన్ని ఆవిష్కరించేందుకు నిర్ణయం తీసుకున్నారు. కొత్త రేషన్ కార్డు జారీకి మార్గదర్శకాలు రూపొందించారు. ప్రధానంగా కుటుంబ ఆదాయమే ప్రామాణికంగా లబ్ధిదారులను ఎంపిక చేయనున్నారు. దాదాపు 15 ఏళ్ల తర్వాత ఈ కసరత్తు కార్యరూపం దాల్చింది. అర్హత కలిగిన ప్రతి కుటుంబానికి ప్రభుత్వ పరంగా రేషన్ సరుకులు అందించాలన్న సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాల మేరకు రాష్ట్ర ఆహార పౌర సరఫరాల శాఖ గడిచిన 3 నెలల కాలంగా అధ్యయనం చేసి విధి విధానాలను రూపొందించింది. తాజాగా నివేదిక ముఖ్యమంత్రి చేతికి అందింది. శుక్రవారం జరగనున్న మంత్రిమండలి సమావేశంలో ఈ నివేదికపై చర్చించి ఆమోదముద్ర వేయనున్నారు. ఇదివరకు రేవంత్ ప్రభుత్వం ప్రజాపాలన పేరుతో సేకరించినటువంటి దరఖాస్తుల్లో గందరగోళం ఏర్పడడంతో మళ్లీ కొత్తగా దరఖాస్తులను ఆహ్వానిస్తున్నారు. గతంలో అనుసరించిన విధానాలకు భిన్నంగా అందుబాటులో ఉన్న అత్యాధునిక సాంకేతిక వ్యవస్థను ఉపయోగించుకొని అధికార యంత్రాంగం పూర్తి పారదర్శకతతో లబ్ధిదారులను ఎంపిక చేయనుంది. 3 దశల్లో దరఖాస్తులను స్క్రూటినీ చేయనున్నారు. గ్రామ, మండల, జిల్లా స్థాయిలో అధికార యంత్రాంగం కమిటీలుగా ఏర్పడి వడపోస్తారు. తెలంగాణలో కొత్త రేషన్ కార్డులు ఇచ్చేందుకు అధికారులు అందజేసిన నివేదిక మేరకు ప్రభుత్వం వాటి విధి విధానాలను క్షుణ్ణంగా పరిశీలిస్తోంది. కుటుంబాల ఆదాయ పరిమితిని బట్టి కార్డులు ఇవ్వాలన్న ప్రతిపాదనకు సీఎం ఆమోదముద్ర వేసినట్లు తెలుస్తోంది. మరోవైపు కొత్త రేషన్ కార్డుల జారీకి విధి విధానాలపై ఇప్పటికే ఓ నిర్ణయానికి మంత్రివర్గ ఉపసంఘం ఆయా కుటుంబాల వార్షిక ఆదాయ పరిమితిని కూడా నిర్ణయించింది.
ఇప్పటి వరకు రాష్ట్రంలో రెండు రకాల ఆదాయ పరిమితులను బట్టి రేషన్ కార్డులు జారీ చేశారు. కొత్త రేషన్ కార్డులను ఇవ్వనున్న నేపథ్యంలో ఆదాయ పరిమితిని మార్చాలా, తగ్గించాలా, ఉన్నదాన్నే కొనసాగించాలా అన్న అంశంపై మంత్రిమండలి నిర్ణయం తీసుకోనున్నది. అదేవిధంగా మనకి ఇక్కడ పౌర సరఫరాల శాఖ అధికారుల బృందం ఆ నివేదికను ఉపసంఘానికి అందజేయగా సంఘం సభ్యులైన మంత్రుల సూచనల మేరకు పలు మార్పులు చేసినట్లు తెలుస్తోంది. రాష్ట్రంలో రేషన్ కార్డును ఒక్క పౌర సరఫరాల వస్తువులను తీసుకోవడానికే కాకుండా పలు సంక్షేమ పథకాల్లోనూ ఉపయోగిస్తున్నారు. ఈ నేపథ్యంలో ఆదాయ పరిమితి నిర్ధారణ విషయంలో కొత్త రేషన్, హెల్త్ కార్డుల జారీపై నియమించినటువంటి మంత్రివర్గ ఉపసంఘం పలు మార్పులను సూచించింది. పరిమితిని తగ్గిస్తే ఎంతవరకు తగ్గించాలి, ఇప్పుడున్నట్లు కొనసాగిస్తే అర్బన్ ఏరియాల్లోనే అదే పరిమితిని ఉంచాలా, ఆదాయం వ్యత్యాసం ఉంటుంది కనుక తగ్గించాలా, ఇలా అన్ని కోణాల్లో సంఘం తాజాగా చర్చించినట్లు తెలిపింది. ఇప్పటి వరకు గ్రామీణ, అర్బన్ ఏరియాలుగా వార్షిక ఆదాయ పరిమితిని అమలు చేస్తున్నారు. దీని ఆధారంగానే తెల్ల రేషన్ కార్డును ఇచ్చారు. గ్రామీణ ప్రాంతాల్లో 1.50 లక్షలు, ఇక పట్టణ ప్రాంతాల్లో 2 లక్షల లోపు ఆదాయాన్ని కార్డుల జారీకి ప్రాతిపదికగా తీసుకున్నారు. భూ విస్తీర్ణం తరి భూమి అయితే 3.5 ఎకరాలు, మాగాణి భూమి అయితే 7.5 ఎకరాల్లోపు ఉండాలనే నిబంధనలు అమలు చేస్తున్నారు. అయితే మంత్రిమండలి భేటీ అనంతరం ఈ నిబంధనల్లో స్వల్ప మార్పులు చేసే అవకాశాలు ఉన్నాయి అంటూ కూడా ఇచ్చారనమాట మనకి ఇక్కడ. ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని తప్పకుండా లైక్ చేయండి. Thank you.